ఒకప్పుడు Puri Jagannadh సినిమాలంటే జనాలకు ఓ రేంజ్లో పిచ్చుండేది. అసలు సినిమాలో డైలాగులు కానీ ఆ కథల ఎంపిక కానీ అన్నీ భిన్నంగా ప్లాన్ చేసుకునేవాడు Puri Jagannadh. అలాంటి పూరి ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాడు అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. సినిమాలు ఒక్కటంటే ఒక్కటి కూడా అంచనాలను అందుకోవడం లేదు. కొడుకుని హీరో చేయాలని చూసినా అది కూడా వర్కౌట్ కావడం లేదు. ఆకాష్ కూడా వేరే వాళ్ళతో సినిమాలు చేయలేకపోతున్నాడు. ఇక పూరి కెరియర్ ముగిసింది అనే టాక్ కూడా వస్తుంది. ఇటీవలే వచ్చిన డబుల్ ఇస్మార్ట్ సినిమా పెద్దగా ఆకట్టుకోలేదనే విషయం చెప్పాలి. ఈ సినిమా కోసం పూరి రెండేళ్లు కష్టపడినా సినిమా మాత్రం ఆడలేదు. ఇప్పుడు మరి పూరి ప్లాన్ ఏంటి అంటే Allu Arjun కోసం ఓ మాస్ కథను రెడీ చేసి పెట్టాడట. రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో ఈ కథ రెడీ చేసుకున్నాడట పూరి. ఆ కథను బన్నీకి వినిపించడానికి అవకాశం లేక ఆలస్యం అవుతూ వచ్చింది. ఇక పుష్ప టూ సినిమా తర్వాత Allu Arjun చేసే సినిమాలపై క్లారిటీ రాలేదు. కొరటాల శివ, త్రివిక్రమ్, సందీప్ రెడ్డి వంగ ఇలా చాలా పేర్లు ఉన్నాయి. కొరటాల దేవర టూ మీదనే వర్క్ చేయాలని డిసైడ్ అయ్యారట. ఎన్టీఆర్ లేని సీన్స్ని డిసెంబర్లో మొదలుపెట్టి షూట్ చేయాలని రెడీ అయ్యారట. అందుకే ఇప్పుడు వేరే సినిమాల మీద ఫోకస్ పెట్టలేకపోతున్నారు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ పై నమ్మకం లేదు. అందుకే ఇప్పుడు పూరితో ముందుకు వెళ్ళడానికి బన్నీ సిద్ధంగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అయితే పూరి వినిపించిన కథ కంటే వక్కంతం వంశీ వద్ద పూరి ఒక కథ తీసుకున్నాడట. ఆ కథ కూడా బన్నీ విన్నట్టుగా సమాచారం. ఓ సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసే సెక్యూరిటీ ఆఫీసర్ కథ అది. అది బన్నీకి బాగా నచ్చిందట. వంశీ కథతో అయితే తాను సినిమా చేస్తాను అని ఆలోచించి చెప్పాలని బన్నీ కండిషన్ పెట్టారట. గతంలో పూరి టెంపర్ కథను వంశీ దగ్గరే తీసుకున్నారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఇక ఏదో ఒకటి అనుకున్న పూరి బన్నీకి ఓకే చెప్పడానికి సిద్ధమయ్యారని టాక్. ఇప్పటికే పుష్ప టూ లేట్తో చికాకులో ఉన్న ఫ్యాన్స్కి పూరి సినిమా అయితే ఆరు నెలల్లో విడుదల చేయవచ్చు. వచ్చే ఏడాది ఆగస్టు పదిహేనుకి సినిమా రెడీ అయిపోయినా ఆశ్చర్యం లేదు. అందుకే బన్నీ పూరిని ఓకే చేసినట్టుగా సినీ వర్గాలు అంటున్నాయి. మరి ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు సిద్ధమవుతుందో చూడాలి.